Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ ఫోటో వచ్చేసి నేను మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశానండి. అండ్ అలాగే స్టేటస్లో కూడా పోస్ట్ చేశాను. సో చాలామంది అడిగిన క్వశ్చన్ ఏమంటే కనుక, ఈ వెరైటీ ఏమి, సీడ్స్ ఏమి, అండ్ ఎక్కడ ఉంది ఈ తోట, మాకు దగ్గరలో ఉంటే మేము వెళ్ళి చూస్తాము, ఫార్మర్ నెంబర్ ఇవ్వండి, నేమ్ ఇవ్వండి, సో అండ్ సో ఈ అడ్రస్ చెప్పండి అని అడిగారండి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో అందుకనేసి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ అతి తొందరలో మీకు ఈ టమోటో క్రాప్ డీటెయిల్స్ కూడా మీ అందరికీ, అంటే ఏమి ఫర్టిలైజర్స్ ఇచ్చారు, స్ప్రేయింగ్స్ ఇచ్చారు, ఏ టైంలో ఏది చేశారు అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు అతి తొందరలో వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తాను. అంటే ఫార్మర్ అన్న చెప్పారనమాట, అతి తొందరలో నేను మీకు ఇస్తానండి ఇన్ఫర్మేషన్ ఫుల్ క్లారిటీతో అండ్ ప్రూఫ్స్తో అని చెప్పారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజ్ కుమార్ అండి. చౌడ సముద్రం విలేజ్ అండ్ మొలకల చెరువు మండలం. సో మీ అందరికీ తెలిసిందే అండి, మొలకల చెరువు మండలం. అండ్ ఈ అన్న వచ్చేసి దాదాపుగా మొలకల చెరువు మార్కెట్కే ఎక్కువగా టమోటా అనేది తీసుకెళ్తారు. అండ్ అక్కడ వచ్చేసి టాప్ ప్రైజ్ ఈ ఫార్మర్ అన్నదే వెళ్తుంది. అంటే అంత క్వాలిటీతో టమోటా అనేది పండించారనమాట. అండ్ ఏ టైంలో ఏ స్ప్రేయింగ్స్ ఇవ్వాలి అనేది కూడా తెలిసిండాలండి. సో అలా తెలిస్తేనే, అలా మనం స్ప్రేయింగ్స్ అనేది చేస్తేనే సో టమోటా పంట అనేది కూడా మనకి మంచి దిగుబడి వస్తుంది అని చెప్తున్నారు. అండ్ ఇక ఈ వెరైటీ విషయానికి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న వచ్చేసి దాదాపుగా 15 సంవత్సరాల నుంచి టమోటా అనేది పండిస్తున్నారు. అండ్ ఎప్పుడు కూడా సాహో వెరైటీనే పెడుతున్నానండి. సో చాలా మంచి పంట దిగుబడి వస్తుంది. అండ్ టమోటా పెట్టి వదిలేయడం కాదండి, దాన్ని మంచి కేరింగ్ చూసుకుంటే కనుక సో మంచి పంట దిగుబడి వస్తుంది అని చెప్పారు. సో మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ ఫొటోస్లో వచ్చేసి అండ్ ఈ వీడియోలో వచ్చేసి టమోటో క్రాప్ ఈ ఫార్మర్ అన్న ఎలా పండించాడు అనేది. అండ్ మీకు ఫొటోస్తో పాటు ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈ పంట నుంచి మనకు వచ్చేసి దాదాపుగా 12 కటింగ్లు అయితే కంప్లీట్ అయింది. అండ్ దాదాపుగా ఇంకా 20 కటింగ్స్ కూడా పడే అవకాశం ఉంది అని ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ క్రాప్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ అతి తొందరలో మనకి మిగతా ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తాను అని చెప్తున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ చాలామంది ఈ వెరైటీ అడిగారు, సాహో అండి ఈ వెరైటీ వచ్చేసి. And thank you for watching this video. అతి తొందరలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. Thank you for watching this video.